ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కులగణన సర్వేలో నిర్లక్ష్యం వహించి సర్వే శాతం తక్కువగా నమోదైన కారణంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని 11 సచివాలయాల కార్యదర్శులకు municipal commissioner Vikas Marmat show cause నోటీసులు ఇచ్చారు. కులగణన సర్వేను పగడ్బందీగా చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు నగరపాలక సంస్థ పరిధిలోని 167 సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న పరిపాలనా కార్యదర్శులకు పలు సూచనలతో ఆదేశాలు జారీ చేశారు. అయితే సర్వే శాతం తక్కువగా నమోదైన వడ్డిపాలెం సచివాలయం, Nazeer Thota, Nirmala Nagar, old military colony, Mulapeta, Balaji Nagar 01, Putta street, Iskadonka, Gandhi గిరిజన కాలనీ, రామ్మూర్తి నగర్, ఉమ్మారెడ్డిగుంట 02 సచివాలయం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.